భగవంతుడే. సనాతన ధర్మంలో విచిత్రం ఏమిటంటే గురువు లేకుండా అసలు పరిమ పరమేశ్వరుడు తెలిసే అవకాశం లేదు. అందుకే భగవంతుడే మొదట గురువుగా వచ్చాడు. పరమశివుడు చూడండి, దక్షిణామూర్తిగా వచ్చాడు. మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణై ఆవృతం బ్రహ్మనిష్టై అని చుట్టూ శిష్యులు కూర్చునుంటే ఆయన మౌన వ్యాఖ్య చిన్ముద్ర పట్టి ఆ వటవృక్షం కింద కూర్చుని శిష్యుల్ని ఉద్ధరించాడు. అలాగే కృష్ణ పరమాత్మ కృష్ణం వందే జగద్గురుం, రాముడు వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. వీరాసనంలో కూర్చుని తత్వముద్ర పట్టి తనని ఆశ్రయించిన వాళ్ళకి జ్ఞానబోధ చేస్తూ ఉంటాడు. రాముడు గురువు, అమ్మవారు సాక్షాత్తు గురుమండల రూపిణి, అమ్మవారు గురుస్వరూపం. విశేషం ఏమిటంటే మొట్టమొదట లోకంలో గురువుగా వచ్చినవాడు భగవంతుడే. అంత గొప్ప గురువుని ఎలా ఆశ్రయించి ఆయనని సేవించి తరించాలో నేర్పడానికి మళ్ళీ శిష్యుడిగా వచ్చినవాడు భగవంతుడే. పరమశివుడే ఆదర్శవంతమైన శిష్యుడిగా వచ్చాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి ప్రణవానికి ఉపదేశం పొందవలసి వస్తే కొడుకైనా కూడా గురువుగా కూర్చున్నాడు కాబట్టి ఎత్తు మీద కూర్చోబెట్టి తాను కింద కూర్చుని ప్రణవోపదేశం పొందాడు. పుత్రాదిచ్చేత్ పరాజయం. అంత గొప్పగా ప్రణవార్థాన్ని సుబ్రహ్మణ్యుడు చెప్తే నాకన్నా బాగా చెప్పావురా, కొడుకు చేతిలో ఓడిపోవడం నాకు గొప్ప సత్కారం అన్నాడు. అమ్మవారు పరమశివుడి దగ్గరికి వెళ్ళి శిష్యురాలిగా అంత వినయ విధేయతలతో కూర్చుని ఆయన ఆయన దగ్గర నేర్చుకుంటుంది. కృష్ణ పరమాత్మ సాందీపనీ మహర్షి దగ్గరికి వెళ్ళి ఆశ్రమంలో గురువుగారిని సేవించి విద్య నేర్చుకున్నాడు. నేర్చుకోవడమే కాదు, భాగవతంలో కుచేలుడితో సాందీపనీ మహర్షి గురించి మాట్లాడుతూ తివిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించు భరిత సత్వుండు సత్కర్మ నిరతుడతుల భూసురశ్రేష్ఠుడలగుండు బుధనుతుండు అంటాడు. ఓ కుచేల, మన గురువుగారు ఎంత గొప్పవారవై, ఎప్పుడూ బ్రహ్మమును అనుభవిస్తూ ఉంటారు. అంతటి మహానుభావుడు మనకి గురువు అవ్వడం ఎంత అదృష్టం. దీపం ఉన్న చోట చీకటి ఉండనట్టే మన గురువుగారు ఉన్న చోట అజ్ఞానం ఉండదంటాడు. కృష్ణుడు తనంత తానుగా జగద్గురువైన సాందీపనీ మహర్షిని సేవించి ఆదర్శవంతమైన శిష్యుడయ్యాడు. రాముడు గురుస్వరూపమైన వశిష్ఠ విశ్వామిత్రాది మహర్షులను సేవించాడు. విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి అంటాడు, ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవామకిం అంటాడు రామాయణంలో.
ఓ విశ్వామిత్ర మహర్షి, మీరు గురువులు, మీరు ఇది చేసి పెడతావా రామా అని అడగవద్దు. రామా ఇది చెయ్యరా అని శాసించండి. మిగిలిన వారు ఎవరు చెప్పినా సలహా, గురువుగారు చెప్తే శాసనం. ఇక మన బుద్ధి అక్కర్లేదు. గురుబుద్ధిర్విశేషత. రాముడు గురువుల్ని అట్లా సేవించి చూపించాడు.